శ్రీమాత్రే నమః. శ్రీ ప్రసన్నదేవి అమ్మవారి భక్తులందరికీ ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. మన దేవాలయంలో అమ్మవారి కైంకర్యాదులు నిర్వహించడానికి మొట్టమొదటిసారి మన దేవీపీఠంలో వస్తు రూపేణ మనకు అమ్మవారికి సమర్పించినటువంటి వారు బెంగళూరుకు చెందినటువంటి వారు, ఒంటరి మహిళగా ఎన్నో ఆశ్రమాలను నడిపిస్తూ ఎన్నో శరణాలయాలను నడిపిస్తున్నటువంటి వారు మనకు ఈరోజు వస్తు రూపంలో కొన్ని వస్తువులని మన అమ్మవారి పీఠానికి సమర్పించడం జరిగింది. ఈరోజు ఈ విషయాన్ని అందరికీ తెలియజేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మన దేవీ పీఠంలో ఇంతవరకు వస్తు రూపేణ సహాయం అందించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే బెంగళూరుకు చెందినటువంటి ముక్తా అమ్మగారు. ముక్తా అమ్మగారికి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు అమ్మవారు ప్రసాదించి వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇన్ని వస్తువులు మన దేవాలయానికి మొట్టమొదటిసారి ఈరోజు మంగళవారం విశేషమైనటువంటి పూజ జరిగినటువంటి రోజు వస్తువులు మన ఆలయ ప్రాంగణం మొత్తం నిండిపోయింది. ఇన్ని వస్తువుల్ని అమ్మవారికి మనస్తృప్తిగా అమ్మవారి అన్నదాన సేవకు వినియోగించమని పంపించినటువంటి వారు, నాకు మాటలు రావడం లేదు, ఇన్ని వస్తువులు అమ్మవారికి సమర్పించినారు ఈరోజు అనేటువంటిది నాకు చాలా మనసుకు సంతోషంగా ఉంది. ఇటువంటి ఒక వీడియో ఈరోజు మన దేవీపీఠం ఛానల్లో మనం పోస్ట్ చేస్తున్న చేస్తున్నదానికి నేను చాలా గర్వపడుతున్నాను. ముక్తా అమ్మగారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మన అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఆమెపై ఉండాలని, ఎంతో మందికి ఆమెకు జీవనో ఎంతో మందికి ఆమె జీవనోపాధి కల్పించినటువంటి మహా వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మన అమ్మవారికి ఇన్ని వస్తువుల్ని మనకి ఈరోజు అన్నదానానికి ఇక్కడ సౌకర్యం లేనటువంటి విషయాన్ని గుర్తించి ఇక్కడ వండి పెట్టడానికి వచ్చే భక్తులకి వస్తువులు అన్నిటినీ కూడా మనము సదుపాయాలు కల్పించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనకి ముఖ్యమైనటువంటి వస్తువులు అన్నీ కూడా చాలా విలువైనటువంటి వస్తువులు, కొన్ని సంవత్సరాలు వీటిని ఉపయోగించినా కూడా చెక్కు చెదరనటువంటి వస్తువుల్ని ఈరోజు ఆమె పంపించినారు. అంతేకాకుండా దగ్గర దగ్గర కొన్ని వందల ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు ప్రసాద వినియోగానికి కానీ పూజా కైంకర్యాదులకు కానీ అన్నిటికీ కూడా సోప్ వాటర్ కార్డ్ నుండి మనకు అమ్మవారి దేవాలయానికి వస్తువులు కావాల్సినటువంటివన్నిటినీ కూడా ఏమైతే సకాలంలో అవసరం ఉంటుందో జాతర దగ్గరలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇవన్నిటినీ కూడా మనకు వారు పంపించడం జరిగింది. అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ముక్తా అమ్మగారిని అందరూ కూడా బాగుండాలని, అమ్మవారిని ప్రార్థించాలని, వారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.